Welcome welcome back to my. ఈ రోజు వచ్చేసి రవ్వ దోశ అయితే చేస్తున్నాను. చాలా బాగా వచ్చింది. అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేశానండి. చాలా సింపుల్గా కూడా ఉంది. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. ముందుగా వచ్చేసి మన బొంబాయి రవ్వ అంటాం కదా, కొంచెం సేమ్ ఇడ్లీ ప్యాటర్న్ లాగా ఉంటుంది. అట్లా బొంబాయి రవ్వ అయితే తీసేసుకున్నాను. ఒక కప్పు బొంబాయి రవ్వకి రెండు స్పూన్ల గోధుమ పిండి అయితే యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక్కదాని వీడియో తీస్తున్నా కాబట్టి కొంచెం షేక్ అవుతుంది అవుతుంది అనమాట. ఇప్పుడు ఈ బొంబాయి రవ్వని రెండు స్పూన్ల గోధుమ పిండిని అయితే మీరు మిక్సీ పట్టేసుకొని ఇట్లా కొంచెం రవ్వ రవ్వ నూకగా పట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. మనకి తినేటప్పుడు కూడా అంత నూకగా అనిపించదు, మంచిగా ఉంటుంది. నెక్స్ట్ ఇది ఒక బౌల్ అయితే తీసుకొని ఒక కప్పు రవ్వకు ఒక కప్పు పెరుగు అయితే యాడ్ చేసుకుని, నేను అందులో వేసాను కానీ నా వీడియో క్లిప్ అనేది అయితే రాలేదు ఇక్కడ. ఆ పెరుగు కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి అయితే ఇట్లా ఫోర్క్తో కలిపేసుకుంటే ఫోర్క్తో కలిపేసుకొని వాటర్ వేసేసుకొని కొద్ది కొద్దిగా ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ వేసిన జోరు అయితే అంత బాగుండదు కదా. ఇలా కొద్ది కొద్దిగా కలిపేసుకుంటూ కొంచెం మెత్తగా అయ్యేంత వరకు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలిపేసుకొని ఒక పదిహేను నిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. మార్నింగ్ మనకి ఏ టిఫిన్ చేయాలి టైం లేదనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పది నిమిషాలు ఆగినా సరిపోతుంది. ఒక పదిహేను నిమిషాలు ఆగితే ఏంటంటే మంచిగా మనకి ఏంటంటే అది అనేది రవ్వ అనేది నానుతుంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కప్పు పెరుగు, కప్పు రవ్వ, రెండు స్పూన్ల గోధుమ పిండి యాడ్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఇంతలో అయితే పల్లీ చట్నీ యాడ్ చేసుకుంటున్నాను ఇక్కడ. ఆల్రెడీ ఇప్పుడు అది పక్కన పెట్టేసుకున్నాం కదా, అది నానేలోపు పల్లీ చట్నీ ప్రిపేర్ చేసుకుంటాను. సింపుల్గానే పచ్చిమిర్చి రెండు వెల్లుల్లి వేసుకొని కొద్దిగా చింతపండు వేసుకుంటాను ఘాటు లేకుండా. పల్లీలు నెక్స్ట్ వేయించేసుకొని ఇవన్నిటిని అయితే ఇక్కడైతే మిక్సీ పట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ టైం వేస్ట్ ఎందుకంటే పిల్లలు ఉన్నారు కదా అనేసి స్పీడ్ స్పీడ్గా చేస్తున్నాను. ఇంతలోపు చూసారు కదా, కొద్దిగా మనకి పొంగినట్టు అనిపిస్తుంది ఆ రవ్వ అంతా అనేది. ఇలా గట్టిగా తర్వాత ఇందులో కొద్దిగా సాల్ట్ అనేది అయితే యాడ్ చేసుకోండి. ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఏదైనా అడుగున ఏదైనా ఉండలాగా ఉన్నా మనకి అంతా మంచిగా మిక్సీ అయిపోయి నానిపోతుంది కదా, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో నెక్స్ట్ వచ్చేసి టేస్ట్కి సరిపడా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలా సాల్ట్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మన దోశ ప్యాటర్న్ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగైతే వేసుకుంటున్నాను. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. అసలు వస్తుందో రాదని డౌట్ ఉండే నాకు, కానీ ఇంత బాగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. ఈ వాటర్ కూడా కలిపి పక్కన పెట్టేసుకొని ఒక పక్క పెనం పెట్టేసుకొని ఇంకో పక్క ఏమో చట్నీకి కూడా తాలింపు వేసాను. మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు, పిల్లలు ఉన్నారు కదా ఆకలి అవుతుంది అంటుండే అప్పటికే మా బిట్టు అనేసి. ఇది నేను నైట్ చేశానండి, ఎందుకంటే నైట్ డిన్నర్లోకి నాకు ఆ రోజు లంచ్ తినాలనిపించలేదు ఇలా చేసుకున్నాము. పల్లి చట్నీ కూడా ప్రిపేర్ చేస్తాం, మార్నింగ్ కూడా సరిపోతుంది. ఇక్కడ ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఫస్ట్ ఇలా దోశ అయితే వేసేసుకొని మంచిగా స్మూత్గా నీట్గా అయితే తిప్పేసుకోండి. నేను అసలు అతుకుతుంటుందేమో రాదేమో అనుకున్నాను, కానీ చాలా బాగా వచ్చింది. ఒక్కదాన్నే కదా కెమెరాతో ఫ్రంట్ కెమెరా వీడియో తీయటం కొంచెం పెద్దగా అనిపించింది అనమాట. మీరైతే ట్రై చేయండి, చాలా బాగుంది అసలు. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే like and share and subscribe to my channel అండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. చూసారా, సింపుల్ అండ్ ఈజీ రెసిపీ. నచ్చితే లైక్ అండ్ షేర్.